హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు ప్రతి ఒక్కరు? Welcome to our Cene matter channel. తొలిసారిగా మంచు ఫ్యామిలీలో భారీ బడ్జెట్ తో రూపుదిద్దుకున్న movie Kannappa movie. Collection king, Tollywood senior actor అయినటువంటి మోహన్ బాబు kannappa మూవీకి నిర్మాతగా వ్యవహరించారు. AVA entertainments, 24 frames factory బ్యానర్లపై సంయుక్తంగా నిర్మించారు. తెన్నడు క్యారెక్టర్ లో manchu vishnu నటించారు. ఈ మూవీని పాన్ ఇండియా ఫిలిం గా తెలుగుతో పాటుగా తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం లాంగ్వేజెస్ లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా జూన్ 27th release చేశారు. ఈ మూవీలో rebel star Prabhas, pan India rebel star Prabhas నటించడం కూడా ఒక ప్రత్యేకమని చెప్పొచ్చు. ఇక ఈ వీడియోలో ఈ kannappa movie budget ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, వరల్డ్ వైడ్ Closing Collections ఎంత, ఈ మూవీకి ఓవరాల్ గా ఎన్ని కోట్ల నష్టం వచ్చిందని డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. ఇక హిందూ మైథలాజికల్ మూవీగా భారీ విజువల్స్ తో kannappa movie అయితే రూపుదిద్దుకుంది. ఈ మూవీకి హిందీ మహాభారతం సీరియల్ డైరెక్టర్ అయినటువంటి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్ గా పనిచేయడం విశేషం అని చెప్పొచ్చు. మరోవైపు భారీ కాస్టింగ్ అయినటువంటి prabhas, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ ఈ మూవీలో మెయిన్ రోల్ అయితే నటించారు. ప్రముఖ నటీనటులు, టాప్ టెక్నీషియన్లు ఈ మూవీకి పనిచేస్తారనమాట. అలాగే పూర్తి సినిమాను న్యూజిలాండ్ లోని 7 ఎకరాల్లో అయితే షూట్ చేయడం కూడా ఒక విశేషం అని చెప్పొచ్చు. దీంతో పాటు మోహన్ బాబు భారీగానే ఖర్చు చేయాల్సి వచ్చింది. చిత్ర నిర్మాణం కోసము మూవీ బడ్జెట్ పరంగా కూడా ఖర్చులు, రెమ్యునరేషన్లు, ప్రచార కార్యక్రమాలు అన్నీ కూడా కలుపుకుంటే మూవీకి 120 కోట్ల బడ్జెట్ అయిందని చెప్పింది ట్రేడ్ నిపుణులు అయితే వెల్లడించారు. ఇక kannappa బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత అని మాట్లాడుకుంటే, ప్రతి లాంగ్వేజ్ నుండి కూడా టాప్ స్టార్ నటించడం, పైగా హిందూ పురాణాలను చెప్పిన చిత్రం కావడంతో kannappa మూవీకు ప్రేక్షకుల మంచి హైప్ అయితే నెలకొంది. ఈ మూవీ తెలుగులో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ, హిందీలో జయంతిలాల్ గడ, కర్ణాటకలో రాక్లైన్ వెంకటేష్, కేరళలో మోహన్ లాల్ కి చెందిన ఆశీర్వాద్ పిక్చర్స్, నార్త్ అమెరికాలో వసారా ఎంటర్టైన్మెంట్స్, మలేషియాలో డిఎంవై క్రియేషన్ సంస్థలు రిలీజ్ చేశాయి. తెలుగు స్టేట్స్ 650, ఇండియాలో 4000, ఓవర్సీస్లో 600 థియేటర్స్లో రిలీజ్ చేశారు. ఇలా వరల్డ్ వైడ్గా ఈ మూవీని 5250 థియేటర్స్లో రిలీజ్ చేశారు. ఇక kannappa movie లాభాల్లోకి రావాలంటే దాదాపుగా మనం ముందే చెప్పుకున్నాం కదా, 120 కోట్ల బడ్జెట్ అయిందని చెప్పింది. 90 కోట్ల డిస్ట్రిబ్యూషన్ రేట్ షేరు, 280 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేయాలని చెప్పింది ట్రేడ్ నిపుణులు విలువ కట్టారు. ఇక kannappa మూవీకి ఇండియా వైడ్ గా నెట్ గ్రాస్ వసూలు చూసుకుంటే మూవీ రిలీజ్ అయ్యి దాదాపుగా ఒక 20 రోజుల పైన అవుతుంది. ఈ సందర్భంగా ఇండియాలో బాక్సాఫీస్ వసూళ్లు ఇలా ఉన్నాయన్నమాట. ఓపెనింగ్ డే 13 కోట్ల గ్రాసు, రెండవ రోజు 10 కోట్లు, మూడవ రోజు 9 కోట్లు, నాలుగవ రోజు 3 కోట్లు, ఐదవ రోజు 2.5 కోట్లు, ఆరవ రోజు 1.75 కోట్లు, ఏడవ రోజు 1.35, ఎనిమిదో రోజు 70 లక్షలు, తొమ్మిదో రోజు 75 లక్షలు గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పింది సాక్ నిల్క్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఇక 10వ రోజు 68 లక్షలు, 11వ రోజు 22 లక్షలు, 12వ రోజు 16 లక్షలు, 15 లక్షలు, 13 లక్షలు, 4 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు. ఈ విధంగా అయితే ఇండియా వైడ్ గా నెట్ అయితే వసూలైంది.
ఇక ఓవర్సీస్ వసూలు చూసుకుంటే నార్త్ అమెరికా, మలేషియాలో kannappa movie భారీగా రిలీజ్ అయింది. మొదటి రోజు 2 కోట్లు, రెండవ రోజు 1.60 కోట్లు, మూడో రోజు 40 లక్షలు, నాలుగో రోజు 30 లక్షలు, 40 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు. ఇక రెండో వారంలో 5 లక్షలు వసూలు చేసింది. ఇప్పటి వరకు కూడా ఓవర్సీస్ లో 5.10 కోట్లు అయితే వసూలైంది. ఇక వరల్డ్ వైడ్ క్లోజింగ్ కలెక్షన్ చూసుకుంటే గనక kannappa movie Telugu states లో 26.98 కోట్లు నెట్, తమిళంలో 77 లక్షలు, హిందీలో 3.97 కోట్లు, కన్నడలో 28 లక్షలు, మలయాళంలో 73 లక్షలు అయితే వసూలు చేసింది. ఇలా ఇండియా నెట్ పరంగా 32.73 కోట్లు వసూలు చేసింది. ఇక ఇండియా గ్రాస్ చూసుకుంటే 36.81 కోట్లకు చేరుకుంది. ఇప్పటి వరకు కూడా వరల్డ్ వైడ్ గా ఇండియా గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ వసూళ్లు కలుపుకుంటే 41.91 కోట్లు గ్రాస్ వసూలు చేసిందని చెప్పింది సాక్ గణాంకాలు అయితే తెలుపుతున్నాయి. మరోవైపు వరల్డ్ వైడ్ గా 50 కోట్ల వరకు గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పింది ట్రేడ్ వర్గాలు అయితే వెల్లడిస్తున్నారు. ఏదేమైనా ఈ లెక్కన kannappa మూవీకి 130 కోట్లు పైగానే నష్టం వాటిల్లిందని చెప్పింది తెలుస్తోంది. ఇక నాన్ థియేట్రికల్ రైట్స్ కూడా ఫైనల్ కాకపోవడం గమనార్హం అని చెప్పొచ్చు. హిందీ శాటిలైట్ రైట్స్ ను 20 కోట్లు కమ్మారు. దీంతో ఈ మూవీకి ఫైనల్ గా 110 కోట్ల రూపాయలు అయితే నష్టం వచ్చింది. 180 కోట్లు కలెక్ట్ చేస్తే ఈ మూవీ హిట్ అని చెప్పింది ట్రేడ్ వర్గాలు ఒక లెక్క కట్టాయి. దానికి గాను కలెక్ట్ చేసింది ఒక 70 కోట్లు మాత్రమే. ఆ లెక్కను చూసుకుంటే 110 కోట్లు, 100 కోట్ల రూపాయలు ఈ మూవీకి నష్టం వచ్చిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. Thanks for watching. జై హింద్.